ఇంతకుముందు నాది మామిడి తోటలో ఫామ్ ఉండేదండి. మామిడి తోటలో వంద అడుగుల షెడ్డు ప్లస్ ముప్పై అడుగుల వెడల్తో భారీగా షెడ్ ఉండేది. అది లీజ్కేను, అది ఆల్రెడీ ఖాళీ చేశారండి. మామిడి తోటను ఖాళీ చేసేసి ఇప్పుడు ఇక్కడ పెరుగు అక్కడ ఉన్న పెరుగు క్రాస్ని తీసుకొచ్చి ఇంటి పక్కనే కొబ్బరి తోట ఉంటే కొబ్బరి తోటలో సెట్ చేసుకున్నాను. ఇది లీజ్కే తీసుకున్నాను. దీంట్లో అక్కడ ఉన్న పాత రేకులు అవన్నీ తీసుకొచ్చేసి తాత్కాలికంగా నా సొంతది రెడీ చేస్తూ, రేపు ఎండాకాలం సొంతది రెడీ అవుతుంది, తాత్కాలికంగా ఉండాలని చెప్పేసి అని అక్కడ రేకులతో పనులు ఉండటానికి ఒక గది, తర్వాత కోళ్ళు పనుకోవడానికి ఈ మొత్తం కూడా నీట్గా సెట్ చేసి సెట్ చేసి ఉన్నామండి. సెట్ చేసి సాయంత్రానికి కోళ్ళు మొత్తం కూడా వచ్చి ఇక్కడే పనుకుంటాయి. సీసీ కెమెరాలు కూడా బిగించున్నామండి. ప్రజెంట్ వచ్చే పోయే దారుల్లో కానీ, లోపల ఫామ్ ఎంట్రీల్లో కానీ, ఫామ్ లోపల గదుల్లో కానీ మొత్తం సీసీ కెమెరాలు పెట్టున్నాము. ఇవి ఈ సీసీ కెమెరాల వీడియో కూడా మొత్తము మొబైల్కి ప్లస్ ఇంట్లో ఉన్న ప్రజెంట్ ఉన్న టీవీకి కూడా, ఎందుకంటే ఇంటి పక్కనే కాబట్టి, ఇంటి పక్కనే ఫామ్ కాబట్టి ఇంట్లో టీవీకే కనెక్టింగ్ పెట్టుకుని ఉన్నాము. సాయంత్రానికి కోళ్ళు మొత్తం కూడా ఈ కర్రల మీదకి వచ్చి ఇక్కడే లోపల వాటందరికీ అవే మొత్తం ఈ సాయంత్రానికి కోళ్ళు మొత్తం కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడే పనుకుంటాయి. ప్లస్ గుడ్లు కూడా ఇక్కడికే తీసుకు, ఎక్కడ ఏ కోడి ఆడ తిరిగినా కూడా గుడ్డు వస్తే మాత్రం తీసుకొచ్చి ఇక్కడే పెట్టిపోతుంటాయి ట్రైలర్లో. ఇప్పుడు ఇప్పుడు నా కోళ్ళు చూపిస్తా చూడండి అండి. నా బ్రీడ్ ఇవ్వండి ఇవి ఇండియన్ ఇండియన్ పెట్లు, మన ఇండియన్ పెట్లు డబుల్ బాడీ డబుల్ బాడీ మంచి వాటం గలయి, మంచి ఫైటర్లకు సంబంధించిన పెట్లు. మన పల్నాడు కృష్ణా ఫామ్లో నుంచి పెట్లు అండి ఇవి మొత్తం కూడా. బ్రీడర్లు వచ్చేసరికి ఇవి పెట్లు, ఓన్లీ పెట్లు వచ్చేసరికి మన దగ్గర నూట యాభై పెట్లు, ఒక ఇరవై బ్రీడర్లు ఉన్నాయండి మొత్తము. వీటిల్లో పెట్లు కానీ బ్రీడర్లు కానీ ఏవి అమ్మే అమ్మేవి కాదండి. దయచేసి ఇవి అమ్మేవి అని చెప్పేసి మీరు ఫోన్లు అయితే దయచేసి వీటి గురించి అయితే ఫోన్లు చేయొద్దు. ఇవేవి అమ్మేవి కాదండి, ఇవి నాకు బ్రీడింగ్ సెక్షన్ అండి. వీటికి సంబంధించిన గుడ్లు పిల్లల వరకే మేము ఇస్తుంటామండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ పెట్ట కావాలి, ఈ పెట్ట కావాలి, ఆ పుంజు కావాలి, ఈ పుంజు కావాలి, ఆ బ్రీడర్ కావాలి, ఈ బ్రీడర్ కావాలి అని చెప్పేసి మాత్రం దయచేసి ఫోన్లు చేయబాకండి. మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. ఓన్లీ వీటికి సంబంధించిన గుడ్లు, వీటికి సంబంధించిన పిల్లల వరకే మేము సేల్స్ ఉంటుందండి. మన దొడ్లో ఉన్న కోళ్ళల్లో కూడా దగ్గర దగ్గర ఒక యాభై రకాల యాభై యాభై పెట్లు మన పల్నాడు కృష్ణా ఫామ్లో ఒక యాభై నుంచి డెబ్బై పెట్లకి కాళ్ళకి కాటాలు ఉంటాయండి. ఇదే మన దగ్గర ఉన్న ప్రత్యేకత. మనం కాటా ఉన్న పెట్ట, మన ఇండియన్ పెట్ట, కాటా ఉన్న పెట్ట, ఇండియన్ కాటా పెట్టలకే మనం ఎక్కువగా సెలెక్ట్ చేస్తుంటాము. అవి ఫైటింగ్లో కానీ అన్నిటిలో కూడా కొద్దిగా బాగా స్పీడ్గా యాక్టివ్గా బాగుంటాయి అనేది అందరూ పెద్ద పెద్ద దొడ్లలో కూడా, పెద్ద పెద్ద పందెగాళ్ళు కూడా వాటిని ఎంచుకుంటుంటారు ఎక్కువగా ఎంచుకోవటం వల్ల. సో నేను కూడా అదే విధానంలో ఇదవుతూ ఏ కాడికి కూడా మన దాంట్లో కాటాలు ఉన్న పెట్టలు ఎక్కువ ఉంటాయండి. బాగా ఉన్న వాటిలో కూడా మీరు బాగా గమనిస్తే కాటాలు ఉన్న పెట్టలు ఎక్కువ ఉంటాయి. ఇది మన దొడ్లో ఉన్న కక్కెర అండి, కక్కెర కాటా పెట్టలు అండి.
కక్కిరాయి కక్కిరాయి లైన్ చాలా మందికి దీనికి సంబంధించినవి కూడా బ్రీడర్లు పిల్లల్ని కూడా పంపించున్నాను. ఇప్పుడు చాలా మంది దగ్గర కూడా దీనికి సంబంధించిన పుంజులు కానీ పెట్టలు కానీ ఈ లైన్కి సంబంధించినవి కూడా చాలా మంది దగ్గర ఉన్నాయండి మనం బయటికి పంపించిన వాళ్ళల్లో. కక్కిరాయి లైన్ అండి బాగుంటుందండి. ఇది ఫైటింగ్ కూడా ఎక్సలెంట్గా ఫైటింగ్ ఉంటుంది. ఇక్కడ మన దొడ్డి మన పల్నాడు కృష్ణా ఫాము పెరుకోళ్ళ కృష్ణా ఫామ్కి సంబంధించి ఉన్న స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు దాకా కూడా మన దొడ్లో వంద వంద పెట్టలు ఉంటే వంద పెట్టలకి డెబ్బై పెట్టల దాకా కాటాలు ఉంటాయండి. ఇవేనండి మొత్తం మన దాంట్లో నూట ఇక్కడ ఇక్కడ ఫామ్లో నూట యాభై పెట్టలు ఉంటే నూట యాభై పెట్టలలో ఒక ఎనభై తొంభై పెట్టలకి కాటాలు ఉంటాయండి కాళ్ళకి. నెమలండి, కాకి నెమలి. ఇది మా నా ఒరిజినల్ పెరుగు ఫామ్లో పెరుగు గణేష్ గారికి సంబంధించిన పచ్చకాకి, ఆ పచ్చకాకి సంబంధించిన పిల్లలండి. ఇది నా ఇంట్లో పుట్టి నా ఇంట్లో పెరిగి పెద్ద అయింది. నేను నేను బయటికి ఇవ్వలేక నేను బ్రీడింగ్ సెక్షన్కి వేసుకున్నానండి. ఇది నెమలి కే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందండి. దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి బ్రీడింగ్ సెక్షన్కి వేయటం మొదలుపెట్టాను. ఆరు నెలల నుంచి కూడా బయటికి దీని పిల్లలు చాలా పిల్లలు వెళ్ళి ఉన్నాయండి. ఓకేనా. ఇప్పుడు దీని పిల్లలు కూడా బయట మార్కెట్లో ఆరు నెలల పిల్లలు కానీ ప్రజెంట్ ఉంటాయండి. అయితే దీనికంటే ముందు ఉన్న లైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా పందాలు చేసి బాగా మంచి లైన్గా ఉన్నాయి కాబట్టి ఈ బ్రీడ్ని ఎంచుకొని మళ్ళీ లైన్గా ఉన్నామండి. దీని తల్లి వచ్చేసరికి మంచి ఫేమస్ ఉన్న పెద్ద దొడ్లో నుంచి తీసుకొచ్చిన తల్లి అండి. దీనిది తల్లి పెట్టండి. ఇది తల్లి ఇందాక మీకు చెప్పాను కదా కాటాలు ఉంటాయని, చూడండి ఒకసారి కాటాలు కూడా ఎట్లా ఉంటాయో. మన సూదులు లెక్క ఒక బాగా ఇదిగా ఉంటాయి. బాడీ కూడా మంచి డబుల్ బాడీ అండి. ఉండే బాడీ కూడా బాడీ వాటం కానీ బాడీ ఉంటుంది, ప్లస్ వాటాలు ఉంటాయి. ఇది పెట్టమారు రసంగి అండి. ఇది నా ఇంటిదేనండి. ఎంతో మంది నా దగ్గరికి పిల్లలు కొనడానికి వచ్చి పిల్లలు ఏరుకొని పోతా అది పెట్ట పిల్లలే పెట్ట పిల్లలని వదిలేసిపోయిన దాంట్లో మిగిలిపోయిన పిల్లండి అది నాకు. ఆ మిగిలిపోయిన తర్వాత నాలుగు నాలుగు నెలలు ఐదు నెలల వయసుకు కూడా దాన్ని అది పెట్టేలే అని చెప్పేసి నేను తీసుకుపోయి మామిడి తాట దగ్గర ఉన్న దొడ్లో కలిపాను. ఐదు ఆరు నెలలకి ఏడు నెలల వయసులో అప్పుడు అది ఒక రూపురేఖలు తేల్చుకొని పుంజు అని అనిపించింది. ఇంకా అది పోనీయకుండా జాగ్రత్త తీసుకుంటా వచ్చాను. ఇవాళ నా దొడ్లో ఒక ఫేమస్గా పెట్టమారు పుంజండి రసంగి. బాగా అంటే మంచి ఫైటర్ అంటే మంచి ఫైటింగ్ అయితే బ్రీడింగ్ సెక్షన్లో ఇది చేసుకున్నాను. నాకు వచ్చిన పచ్చకాకి పచ్చకాకి దానికి సంబంధించింది అంటే ఇది కూడా లైను. నా దొడ్లో ఆల్మోస్ట్ కూడా నా ఇంటి పుంజుకు సంబంధించిన పచ్చకాకి ఒరిజినల్ పెరుగుకు వచ్చిన పిల్లల్నే నేను బ్రీడర్గా మళ్ళీ ఎంచు పెంచుకొని పెద్ద చేసుకొని లైన్ పెట్టుకున్నానండి. దగ్గర దగ్గర పెట్టల్లో ఎన్ని రంగులు అయితే ఉంటాయో అన్ని రంగులు నా దాంట్లో ఉన్నాయండి. నూట యాభై పెట్టల మీద ఇంకా రంగులు రంగులు మొత్తం అన్ని ఆల్మోస్ట్ అన్ని రంగులు ఉంటాయండి. కక్కెరే కానించి నల్ల బ్రష్ కానించి అన్ని రకాలు డేగ పెట్ట, పచ్చకాయ పెట్టలు, సేతువాలు కానీ అన్ని రకాలు ఎన్ని రకాలైతే ఉంటాయో అన్ని రకాలు నా దాంట్లో నా ఫామ్లో ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా కేవలం ప్రతి ఒక్కటి కూడా డబుల్ బాడీకి సంబంధించిన పెట్టలే ఉంటాయి. మీరు చూస్తున్న పుంజు నల్లకట్ల రసంగి. ఇది వచ్చేసరికి ఇది కూడా నా ఇంటిదేనండి. ఇది ఇది కూడా పచ్చకాకి పడ్డదేను. పచ్చకాకి ఒరిజినల్ పేరు ఇది ఏనో ప్లస్ ఇండియన్ పెట్టకు వచ్చిన పుంజులైన ఇది పెరు క్రాస్ పుంజు. అయితే ఫైటింగ్ విషయంలో హైలైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెద్ద పందాలకు సంబంధించి ఎక్కువగా దీని లైన్ పిల్లలు వెళ్తుంటాయండి. దాని వాటం కానీ, దాని తలకట్టు, దాని ముక్కు విధానం కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హైలైట్గా ఉంటుంది ఉండటం కూడా. కోడి మంచి రంగు రంగు కూడా మంచిగా బాగా అసలు ఒక బొమ్మ బొమ్మ బొమ్మను చూసినా ఒకటే, దాన్ని చూసినా ఒకటే అన్నట్టుగా ఉంటుంది కోడి ఉండటం విధానంగా అయితే. అసలు బెదురు అనేది ఉండదండి. ఇది ఇది బాగా మనుషుల్లో బాగా మచ్చికైన విధానం కలది. మనం రోజు దీన్ని మేత పెట్టడానికి కానీ ఏదన్నా కానీ అసలు బాగా కంఫర్టబుల్గా బాగా ఇదిగా ఉంటుంది. దగ్గరికి పోయినా కూడా ఒక ఫ్రెండ్లీగా ఉంటుంది, ఫ్రెండ్లీగా కలిసిపోతుంటుంది మనతో. అదిగాక దీని సైజు కూడా మంచి గొప్ప సైజు అండి. ఇది ట్వంటీ ఫోర్ అలా ఉంటుంది సైజు. బాడీ వెయిట్ వచ్చేసరికి కూడా ఆరు కే ఐదు కేజీల నుంచి ఆరు కేజీలకు మధ్యలో ఉంటుంది వెయిట్. మంచి పొజిషన్ గలది, మంచి బాడీ షేప్ గల కోడి అండి కోడి మాత్రము. చేతువా చూశారు, రసంగి చూ పెట్టమారు రసంగి చూశారు, ప్లస్ కాకినమలి చూశారు, రసంగి చూశారు, నల్లబొట్ల రసంగి చూశారు. అలాగనే మనం ఇంకోటి పెరులో ఒరిజినల్ పెరులో కాకినెమలిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా స్పీడు, ఫుల్ స్పీడ్ అండి. పందెంలో ఏదైనా పొరపాటున ఒక కోడి మీదకి పోయినా కూడా విపరీతంగా కలబడుతుంటుంది. బాగా మంచి బ్రీడరు. దీన్ని ఆల్మోస్ట్ బ్రీడింగ్ సెక్షన్కి ఈ మధ్య రన్నింగ్లోకి పెట్టున్నాము దీన్ని పెట్టడం కూడా. ఇది పట్టిడ అబ్రాస్ అండి. దీని కొప్పు కొప్పు రాజాని కూడా బాగా పట్టిడ బాగా తల మీద వచ్చేసరికి చిలకడ బాగా చాలా అంటే చాలా అందంగా నీట్గా ఉంటుంది ఉండటం కూడా దీనికి ఉన్నది. బోల్ లుక్ గల కోడి, ఫైటింగ్, సూపర్ ఫైటింగ్. దీనికి సంబంధించిన పిల్లలు కూడా బయట మార్కెట్లో రెండు సంవత్సరాల నుంచి ఇస్తూనే ఉన్నాను. ఇది ఆల్రెడీ ముదురు కోడి, రెండున్నర మూడు సంవత్సరాల వయసు, మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. రెండు సంవత్సరాల నుంచి మార్కెట్లో దీని పిల్లలు ఇస్తూనే ఉన్నాను. ప్రజెంట్ దీనికి వెళ్ళిన పిల్లలు కూడా పందాలు కొట్టి ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరూ ఫోన్ చేస్తూనే ఉన్నారు. దీని దీని పిల్లలు కూడా నా ప్రజెంట్ దీని ఒక పిల్ల కూడా నా దగ్గర ఉంది, పటా పిల్ల. ఇప్పుడు బాగుంది, ఎక్సలెంట్గా, మంచి ఫైటర్ అండి, బాగుంటుంది. బాడీ షేప్ కానీ బా డబుల్ బాడీ కోడి. కొంచెం మొన్న మధ్య ఆ చిలకడ కోయటం వల్ల బాడీలో బ్లడ్ అంతా పోయి కొంచెం డౌన్ అయింది, కానీ బాగుంటుంది అంటే బాగుంటుందండి వాటం కానీ. ఇది కూడా కాకి డాగ కాకి సంబంధించి బ్యాచ్లో తీసుకున్న పిల్లల్లో ఒక పిల్ల అండి. ఇది మూడు సంవత్సరాల వయసు ఉంటుంది దీనికి వయసు. మంచి హైటు తక్కువనే కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అండి కోడి. బాగా పెరుగులు ఒరిజినల్ పెరుగు పిల్ల ఇది. ఒరిజినల్ మన ఇండియన్ ఒరిజినల్ పెరుగులో పిల్ల చాలా బాగుంటుంది. మంచి ఫైటర్ అండి, చాలా స్పీడ్గా, చాలా అంటే చాలా స్పీడ్గా బాగా ఫైటింగ్ చేస్తుంటుంది. మంచి ఇది గలది.
బాడీ బాడీ వెయిట్ కూడా ఐదున్నర ఆరు కేజీల దాకా ఉంటుంది ఉంటాం వెయిట్ కూడా. మంచి ఆ ఈక కానీ ఏదన్నా మందపాటి ఈక బాగా ముదురు ముదురుతనంతో ఉన్న కోడండి ఇది ఉండటం కూడా.
దీని పిల్లల పరిస్థితి ఏంటండి?
దీని పిల్లల పరిస్థితి కూడా బయటికి వెళ్ళి పందాలు కొట్టినాయని ఆల్మోస్ట్ మన దగ్గర వాయిస్ రికార్డులతో సహా ఉన్నాయండి దీని గురించి. ఇది నా గారాబ గారాల బుజ్జిగాడండి ఇది. ఇది ఎంత బాగా అంటే అంత బాగా నన్ను సేవ్ చేస్తారని కాపాడుకుంటా వస్తుంది బుజ్జిగాడండి ఇది. ఇది మామిడి తోటలో కాపలాకు ఉండేది. ఇది ప్లస్ రెండు జోనంగి పందికోన వేసాము. పందికోన కొద్దిగా ఆరోగ్యం బాగాలేక చనిపోయింది. జోనంగికి దీనికి క్రాస్ అయిన పిల్ల ప్లస్ జోనంగి ఇది జర్మన్ సపోర్ట్. ఇది డబుల్ మోను చాలా మంచి ఇది. మడిసిని ఎక్కడ పడితే అక్కడ కరవటం అనేది దీనికి తెలియదండి. కరిస్తే డైరెక్ట్గా గొంతుకాడికి వెళ్ళి గొంతు పట్టుకోవడం దీని స్పెషల్. మడిసిని గొంతుకాడ చేయడం పట్టుకుంటే ఎడబట్టింది ఒక మడిసిని కరవటం అయితే బాగా కరిసింది. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ప్లస్ అంతే విధంగా ర్యాష్గా కూడా ఇదిగా ఉంటుంది. నాకు ఫామ్లో ఒక మంచి సెక్యూరిటీ గార్డ్ అండి ఇది అయితే.
దీని పిల్లలు ఏమైనా రాలేదా?
దీని పిల్లలు నలభై పిల్లలు బయటకు పంచున్నానండి. నలభై పిల్లలు నా నాలాంటి ఫామ్ వాళ్ళు కుక్క పిల్లలు కావాలని ఫోన్లు చేస్తుంటే వచ్చి తీసుకెళ్ళమని దీని ఒక నలభై పిల్లలు ఇచ్చారండి. ఫ్రీగానే ఇస్తానండి కుక్క పిల్లలు మాత్రము. రెండు ఫాముల్లో రెండు కుక్కలకు సంబంధించినవి కూడా ఫ్రీగానే బయటకు ఇచ్చేస్తుంటామండి పిల్లలు.